నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో మెదక్ నియోజకవర్గ అభివృద్ధిపై అదనపు కలెక్టర్ నాగేష్, ముఖ్య ప్రణాళిక అధికారి బద్రీనాథ్ E E, P R నర్సింలు సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఎమ్మెల్సీ నియోజకవర్గ అభివృద్ధి నిధులపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ, మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు ఎమ్మెల్సీ నియోజకవర్గ అభివృద్ధి నిధులతో పటిష్ట ప్రణాళికలతో అహర్నిశలు కృషి చేస్తున్నామని, ఇందుకుగాను రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు సంవత్సరము గాను ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల వ్యయంతో తొంభై నాలుగు పనులు చేపట్టడం జరిగిందని, ఇందులో సీసీ రోడ్లు, భవన నిర్మాణాలు ఉన్నట్లుగా చెప్పారు. ఇప్పటి వరకు యాభై ఐదు పనులు కంప్లీట్ చేయడం జరిగిందని, ఇరవై నాలుగు పనులు వివిధ దశలో పురోగతిలో ఉన్నవని వివరించారు. పెండింగ్ పనులను వేగం పెంచాలని, వివిధ దశలలో పురోగతిలో ఉన్న పనులను వచ్చే జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలాఖరు వరకు పూర్తి చేసే దిశగా లక్ష్యాలు కనుగుణంగా పనిచేయాలన్నారు. రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు సంవత్సరమునకు సున్నా మూడు కోట్లు మంజూరైనవని ప్రభుత్వ మార్గదర్శకాలు వచ్చిన వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. నియోజకవర్గంలో గ్రీన్ ఫండ్ కింద అరవై రెండు లక్షల నిధులు మంజూరైనవని, మెదక్ పట్టణంలో గాని కొల్చారం మండలంలో నవగ్రహ వనం, నక్షత్రవనం కార్యక్రమం అమలు చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నామన్నారు. నవగ్రహ వనం అనగా తొమ్మిది గ్రహాలకు సంబంధించి వివిధ చెట్లు నాటేందుకు ప్రణాళికలు రూపొందించాలని, ఇరవై ఒకటి నక్షత్రాలకు గాను చెట్లు నాటి వాటి పేర్లు బోర్డులతో సహా ఏర్పాటు చేయాలని, వైకుంఠ రథాలు మంజూరు చేసేందుకు కూడా పునరాలోచన చేస్తున్నామన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సంబంధిత అధికారులు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. R T I nine News Medak bureau reporter Buchanna.
Feeding చేసి చెప్పియాలి సార్. మిర్జాపల్లి చేస్తామన్నారు.
చేస్తున్నాను.
మనోజ్, మనోజ్.
మనోజ్ వీలంటే కాల్ చేసి చేస్తాను.
మనోజ్కి చెప్తా, ఇప్పుడు గట్టిగా చెప్తా.